అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. మరి ఈరోజు వీడియో ఏంటి అంటే, ఆకస్మిక ధనప్రాప్తి కోసం మీరు ఏంజిల్ నెంబర్ని అయితే ఒకసారి రాసి చూడండి ఫ్రెండ్స్. మీకు తప్పకుండా హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ ఫలితం అయితే వస్తుందన్నమాట. ఎందుకు నేను ఇంతలా చెబుతున్నానంటే ఇది చాలా శక్తివంతమైన నెంబర్ అండి. ఇప్పుడు మీరు అనుకోవచ్చు, మీరు అన్నీ చెప్తున్నారు, మీరు చేశారా లేదు అంటే మీరు ఇన్ని చెప్తున్నారు, ఇట్లా ఏది నమ్మాలి, ఇవి కరెక్టా లేదా అని చెప్పి ఎంతోమంది ఎన్నో డౌట్స్ అనేవి వస్తూ ఉంటాయండి. ఇప్పుడు ఒకటి ఫ్రెండ్స్, ఏదైనా కానీ మీరు నమ్మితేనే చేయండి. ఇలా అపనమ్మకంతో జరుగుతుందా లేదా, మీరు ఎందుకు ఇలా చెప్తున్నారు, ఇలా ఎప్పుడు అనుకోవద్దు. నమ్మకంతో నమ్మి మాత్రమే చేయండి. మీకు అంత నమ్మకం కుదరడం లేదా చేయడం ఆపేసేయండి. ఇప్పుడు నేను అంత ఫోర్స్ చేసి మిమ్మల్ని చేయమని చెప్ప చేయమని చెప్పడం లేదు కదా, కాబట్టి నమ్మకంతోనే చేయండి ఫ్రెండ్స్. ఏ ఇప్పుడు ఏది చెప్పినా కానీ మీ మంచి కోసమే చెప్తున్నాను. ఇప్పుడు మీరు చేస్తే నాకేం రాదు కదండి, మీరు చేస్తే మీకే లాభము. కాబట్టి నమ్మకంతో నమ్మి చేయండి ఫ్రెండ్స్. ఎప్పుడు కూడా మన నమ్మకమే మన విజయానికి తొలిమెట్టు అన్నమాట. ఏదైనా జరగాలి అనుకున్నా, ఏదైనా ఒక మంచి మిరాకిల్ జరగాలన్నా, అద్భుతం జరగాలనుకున్నా మనలోనే ఉంటుంది, మన నమ్మకంలోనే ఉంటుంది. కాబట్టి నమ్మి నమ్మకంతోనే చేసుకోండి. ఇప్పుడు ఇది ఎందుకు యూజ్ అవుతుంది ఏంజిల్ నెంబర్ అంటే, ధనానికి సంబంధించిన నెంబర్ అండి ఇది. మీరు ఎవరికైనా మీ ఫ్రెండ్స్కి డబ్బులు ఇచ్చి వాళ్ళు తిరిగి ఇవ్వడం లేదన్నా, అంటే రోజు రోజుకి డిలే చేసేస్తున్నారు, లేట్ అయిపోతుంది, ప్రతిరోజు రోజు రోజు వెనక్కి వేస్తున్నారు అని అనుకున్నప్పుడు, ఇవ్వాల్సిన డబ్బు మీకు తిరిగి రావాలి అని అనుకున్నప్పుడు, మీ ఫ్రెండ్స్కి ఎవరైనా ఎవరైనా డబ్బులు ఇవ్వాలనుకున్నప్పుడు, ఏదైనా కానీ డబ్బుకు సంబంధించింది మీకు త్వరగా మీ చేతికి రావాలి అని అనుకున్నప్పుడు ఈ ఏంజిల్ నెంబర్ని మీకు ఎంతో యూజ్ అవుతుందంటే చాలా పవర్ఫుల్గా యూజ్ అవుతుంది అనమాట. మరి అది ఎన్నిసార్లు రాసుకోవాలి అనేది కూడా నేను చెప్తాను. అది ఏం చేయాలి, ఏ సమయంలో అని అంటే, మీరు రాసుకునే పని అయితే పొద్దున కానీ, మధ్యాహ్నం కానీ, సాయంత్రం కానీ, ఈ మూడు సమయాలు ఎప్పుడైనా ఒకసారి రాసుకోండి ఫ్రెండ్స్. ఒక వైట్ పేపర్ మీద రాయాలి, ఏ కలర్ పెన్ అయినా కానీ తీసుకోండి. మ్యాక్సిమం వీలైతే గ్రీన్ కలర్ పెన్ అయితే యూజ్ చేయండి. ఎందుకంటే డబ్బుని ఆకర్షించే శక్తి అనేది గ్రీన్ కలర్ పెన్కి ఎక్కువ ఉంటుంది కాబట్టి వీలైతే రాయండి, లేదంటే బ్లూ కలర్ పెన్ అయినా తీసుకొని రాసుకోవచ్చు. పేపర్ మాత్రం రూల్డ్ కాదండి, వైట్ పేపర్స్ ఉంటాయి కదా, అందులో అయితే రాసుకోండి. ఇది ఎప్పుడంటే పొద్దు హోరా సమయాలు ఉంటాయి కదండి, నేను మళ్ళీ మీకు చెప్తాను. నేను ప్రతి వీడియోస్లో కూడా హోరా సమయం అనేది చెప్తున్నాను. మరి అంటే ఒకవేళ కొత్తగా చూసేవాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళ కోసం నేను మళ్ళీ ఇంకోసారి ఎక్స్ప్లెయిన్ చేయాల్సి వస్తుంది. పొద్దున ఆరు గంటల నుంచి ఏడు గంటల వరకు, మధ్యాహ్నం ఒంటి గంట నుంచి రెండు గంటల వరకు, ఇక రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది గంటల వరకు, ఈ మూడు సమయాలు మీరు ఎప్పుడైనా రాసుకోవచ్చండి, మీ ఇష్టము. ఇక పొద్దున్న రాసేసుకుంటే ఇక ఆ రోజంతా కూడా రాయనవసరం లేదు. అంటే ఒకసారి కూర్చుని వెంటనే ఇరవై ఎనిమిది సార్లు రాసేసుకోండి. ఇప్పుడు పది సార్లు, తర్వాత పది సార్లు అట్లా అయితే రాసుకోవద్దు. ఒకేసారి కూర్చున్నామంటే ఇంకెవ్వరు డిస్టర్బ్ చేయరు, పని అయిపోయింది అని అనుకున్న సమయంలో రాసుకోండి. బ్రహ్మ ముహూర్తంలో ఫోర్ నాలుగున్నరకి అట్లా రాసుకున్నా కూడా మంచిదేను. ఒకవేళ ఆ టైం అందరికీ కుదరదు, అందరూ లేవలేరు కాబట్టి మీరు చెప్పాను కదండి, ఈ హోరా సమయంలో రాసుకోండి, చాలా మంచిది. ఇక మరి మనం రాసుకోవాల్సిన ఆ ఏంజల్ నెంబర్ ఏంటి అంటే five two zero seven four one.
five two zero seven four one. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నాను కదండి, ఈ విధంగానే అంటే five twenty seven forty one విడివిడిగా రాయాలన్నమాట. అంటే five two zero seven four one ఇట్లా విడివిడిగానే మీరు ఇరవై ఎనిమిది సార్లు ఫస్ట్ ఒకటి నుంచి ఇరవై ఎనిమిది నెంబర్లు రాసేసుకోండి ఫ్రెండ్స్. తర్వాత five two zero seven four one మళ్ళీ దాని కింద రాయాలి. పక్కన కామాలు పెట్టి రాసుకుంటామంటే అటు కాదండి, కింద కిందకి రాసుకుంటూ వచ్చేయాలన్నమాట. ఇలా మీరు రాసుకునేటప్పుడు మీ కోరిక తీరుతుంది అని అనుకోండి ఫ్రెండ్స్. తీరలేదు, అది ఎప్పుడు తీరుతుందని అన్ని ఆలోచనలు మనసులో పెట్టుకోకుండా పాజిటివ్గా ఆలోచిస్తూ అంతా మంచిగా జరుగుతుంది, నాకు మా నాకు నా కోరికలన్నీ తీరుతాయి అని చెప్పి అనుకుంటూ చేసుకోండి. తప్పకుండా మీకు అలానే జరిగి తీరుతుంది ఫ్రెండ్స్. ఇది హండ్రెడ్ పర్సెంట్ చెప్పగలను మీకు. చెప్పాను కదండి ముందుగానే చెప్పున్నాను వీడియో స్టార్టింగ్లోనే, నమ్మకమే దేనికైనా కూడా మనకి మూలం అన్నమాట, పునాది లాంటిది ఫ్రెండ్స్ నమ్మకం అనేది. నమ్మకం ఉంటేనే మనం విజయం అనేది సాధించగలం అన్నమాట, గెలుపు అనే మెట్టుని ఎక్కగలము. కాబట్టి అదే నమ్మకంతో ఈ ఏంజల్ నెంబర్ని రాసి చూడండి ఫ్రెండ్స్. ఇది ఎన్ని రోజులు రాయాలి అంటే ఒకవేళ మీకు తక్కువ అమౌంట్ అయితే త్వరలోనే వచ్చేస్తుందండి. ఒకవేళ ఉంటాయి కదండి చాలామంది ఎక్కువ అమౌంట్ ఉంటాయి, ఎందుకంటే అందరి లైఫ్ ఒకటే ఉండదు. బిజినెస్ వాళ్ళది వేరే ఉంటుంది, మిడిల్ క్లాస్ ఒక ఒకలా ఉంటుంది. కాబట్టి మీకు తెలుస్తుంది అనమాట, అంటే రాసుకుంటూ ఉండేటప్పుడు తెలుస్తుంది. అలా మీరు ఎన్ని రోజులైనా కూడా రాసుకోవచ్చు, ఇన్ని రోజులు అని లిమిట్ ఏం లేదండి. మీకు రిజల్ట్ కనిపించేంత వరకు రాసుకోవచ్చు. చాలా మంచిగా త్వరగా ఫాస్ట్గా రిజల్ట్ రప్పించి ఈ ఏంజల్ నెంబర్ అనేది మీకు ఎంతో యూజ్ అవుతుంది. ఇక ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తానండి. అంతవరకు సెలవు. Thanks for watching. జై varahi.